రోజులుగా జరుగుతూ ఉన్నటువంటి సీరియల్ ఎపిసోడ్కి ఫుల్ స్టాప్ పెట్టాలనేటటువంటి ఆలోచనతో ఈ జరిగినటువంటి వాటిల్లో కొన్ని విషయాలు మీ దృష్టికి ప్రజల ద్వారా మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్లాలనే ప్రయత్నంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అవి చేసినటువంటి పత్రికా విలేకరులకి మా తోటి తెలుసు ఈ మండలంలో దాదాపు ఈ నియోజకవర్గంలో జిల్లాలో చాలామంది ప్రజలకి ఈ జరిగినటువంటి విషయాలన్నీ చూడటం జరిగింది ఎక్కడి నుంచో ఆరు నెలల క్రితం ఈ నియోజకవర్గానికి వైఎస్ఆర్సిపి తరఫున ప్రాతినిధ్యం వహించడానికి ప్రకాశం జిల్లా నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఇక్కడ విషయాలు ఏమీ తెలుసుకోకుండా ఎవరో ఏదో చెబితే విని ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఉన్నటువంటి వ్యక్తి తన స్థాయిని మర్చిపోయి దిగదారి మాట్లాడటం అనేటటువంటిది చాలా శోచనీయం దానికి కారణం రెండు విషయాలు అతను చెప్పినటువంటి ఆరోపణలు ఒకటి నేనేదో పందాలు ఆడిస్తున్నానని రెండోది పేకాట క్లబ్లు పెట్టి ఆడిస్తున్నానని మూడవది ఇసుక అమ్ముకుంటూ కమిషన్లకి కప్పు నేను ఇక్కడ రాజకీయం చేస్తున్నానని చెప్పను అన్నారు అరే రెండు నెలలు కాలేదు ఈ ప్రభుత్వం వచ్చి అసలు కనీసం ఏమున్నదో ఏమి లేదో కూడా తెలియనటువంటి స్థితిలో ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం వస్తే ఈ ప్రభుత్వం మీద అవాకులు చవాకులు పేలటం ఒకటి స్థానికంగా నియోజకవర్గంలో ఏదో దోషుకుపోతున్నారు తినేస్తున్నారు అని చెప్పని డబొక్కలు పెడతాం నేను ఒకటే అడుగుతున్నా అశోక్ బాబుని గత ఐదు సంవత్సరాలు ఇక్కడ జరిగిన చరిత్ర ఏంటో నీకు తెలుసా తెలుసుకున్నావా తెలుసుకోవటానికి కనీసం ప్రయత్నం చేసావా ఏమీ లేకుండా ఊరినే వచ్చే ఏదో ఇష్టారాజ్యంగా పేలితే సరిపోతుందా దయచేసి అర్థం చేసుకోండి మాట్లాడే ముందు నువ్వు చెప్పినంత మాత్రాన వేసం ఎత్తు కూడా నాకు ఊడింది రాలింది ఏమీ లేదు ఎందుకంటావా నలభై సంవత్సరాలుగా ఈ మండలంలో ఈ నియోజకవర్గంలో ప్రజలకు నేనేంటో తెలుసు నేను నా క్యారెక్టర్ ఏంటో తెలుసు నేను ఎలా పని చేస్తానో ప్రజల కోసం గ్రామం కోసం అభివృద్ధి కోసం ఎలా పని చేస్తానో ప్రజలందరికీ తెలుసు ఏంటో తెలుసా జగన్మోహన్ రెడ్డికి ఈయన చెప్పు వచ్చింది ఏంటో తెలుసా పన్నెండు వేల ఓట్లతో నేను గెలిచి సీటు తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతాను జగన్ అన్న అని చెప్పని వాగ్దానం చేసి వచ్చాడంట పన్నెండు వేలు గెలుస్తానని చెప్పిన నేను పాతిక వేలతో ఓడిపోయేటప్పటికి మైండ్ పోయింది ఆయన మైండ్ పోయి ఏం మాట్లాడాలో కూడా తెలియక మాట్లాడే పరిస్థితి వచ్చింది అందుకు నేను కూడా ఏంటంటే ఇక నుంచి అతనికి ఏమీ కనీస జ్ఞానం లేనటువంటి ఆలోచనతో మాట్లాడే మనిషి కాబట్టి ఇక నుంచి అతను చేసే వ్యక్తిగత ఆరోపణలకు నేను స్పందించదంచుకోలేదు ఏ రకమైన ఆరోపణ అయినా చేయి నువ్వు వ్యక్తిగతంగా సాయిబాబా పేరుతో చేసే ఏ ఆరోపణకి కూడా నేను ప్రతిస్పందించను ప్రభుత్వ పరంగా కానీ పార్టీ పరంగా కానీ నువ్వు ఏ విమర్శ చేసినా నీ విమర్శకి ఇటు ప్రభుత్వం తరఫున కావచ్చు పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిగా కావచ్చు తప్పనిసరిగా వాటి మీద ప్రతిస్పందిస్తాం దాంట్లో అనుమానమే కల దయచేసి ఈ రోజు నుంచి నీ వ్యక్తిగత దూషణల పర్వం ఆపితే చాలా మంచిది నువ్వేదో నీకు అక్కడ చేసినట్టు ఇక్కడ చేసినట్టు నీ నీ చరిత్ర అంతా తెలిసి ఇదిగో నిన్న ఇవన్నీ కూడా ఫైల్స్ సిద్ధం పెట్టి చేసి పెట్టు కూర్చున్నా నీ చిత్తా మొత్తం ఇప్పటానికి సిద్ధంగా ఉన్నా నిన్న అది పోలీసుల మూలాన నీ జాతకం బయటపడకుండా ఆగిపోయింది కేవలం పోలీసులు ఆపినటువంటి నేపథ్యంలోనే నీ అవినీతి చిట్ట బయటికి రాకుండా ఆగిపోయాను నా అవినీతి అనే ఏదో అంటున్నా పంచాయతీలో అని చెప్పాను రెండు వేల ఒకటి నుంచి దీంట్లో చూడండి రెండు వేల ఒకటి రెండు నుంచి రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అంటే నా భార్య సర్పంచ్గా చేసిన ఐదు సంవత్సరాలు కాక అదనంగా రెండు సంవత్సరాలు ఏడు సంవత్సరాలకు సంబంధించినటువంటి ఆడిట్ రిపోర్ట్స్ ఇవి అంటే ఆడిట్ రిపోర్ట్స్ అంటే ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం తరఫున అధికారులు వచ్చి ఇక్కడ జరిగినటువంటి తప్పు జరిగిన విధానం మీద ఆడిట్ చేసి తనిఖీ చేసి వాళ్ళు సర్టిఫై చేస్తారు తప్పు జరిగిందా ఒప్పు జరిగిందా ఏ సంవత్సరంలో ఏ అవినీతి జరిగింది ఎంత తప్పు జరిగింది అనేది వాళ్ళు స్పష్టంగా రాసి గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తారు అలాంటిది ఎనిమిది సంవత్సరాల ఈ ఏడు ఎనిమిది సంవత్సరాల రిపోర్ట్లో నా భార్య సర్పంచ్గా చేసినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా ఒక్క ఆడిట్ అబ్జెక్షన్ మీరు చేసిన చెల్లింపుల మీద మీరు రాసినటువంటి పంచాయతీ ప్రజల ధనాన్ని ఖర్చు పెట్టిన దాంట్లో ఒక తప్పు లేదని చెప్పని ఎనిమిది సంవత్సరాల ఆడిట్ రిపోర్ట్ జిల్లా ఆడిట్ అధికారి పంపించినటువంటి రిపోర్ట్స్ ఇవి ఇది ఆయన నేను రాసుకున్నది కాదు జిల్లా ఆడిట్ అధికారి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది ఇక తర్వాత ఇక లోతుకెళ్తే దాని గురించి వాళ్ళకి చెప్పినా కూడా అర్థం కాదు అనవసరం వాళ్ళు లేదు గొడ్డగాల్చి మీద వేసి లబ్ధి పొందాలని కూర్చున్నారు కాబట్టి వాళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడటం కూడా అనవసరం అనిపించింది ఈరోజు మొదలుకొని నీ వ్యక్తిగత దోషణలు నీ వ్యక్తిగత ఆరోపణలు మానుకుని నీ పార్టీ తరఫున నువ్వు చెప్పదలుచుకుంది చెప్పు దానికి ప్రభుత్వ పరంగా మేము ఏ విధంగా కౌంటర్ చేసి నీకు సమాధానం చెప్పాలో ఆ రకంగా సమాధానం చెప్తాం అయిపోయింది ఏదో అప్పుడే పల్లగా పగటగలగా అంటున్నాడు మళ్ళీ తొందరలోనే జగన్ రెడ్డి రాజ్యం వస్తుందని చెప్పాను ఈవీఎంల ద్వారా గెలిచిన పార్టీ అంట తెలుగుదేశం పార్టీ కూటమి ఏం చెప్తున్నాడు అంటే నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కూడా ఈవీఎంల ద్వారానే గెలిచావా ఇవాళ నూట అరవై నాలుగు కూటమికి వస్తే నువ్వు ఈ రకంగా మిషన్ల ద్వారా గెలిచావనని చెప్పేటటువంటి పెద్ద మనిషి నువ్వు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కూడా ఇదే రకమైన ఫలితాలతో గెలిచారా మీరు మీకు ఆ వాసన ఉంటేనే ఆ వాసనకి ఇవాళ మళ్ళీ ఆ వాసనని జనానికి చూపించాలనే ప్రయత్నం చేస్తున్నారు మీ చాలు మీ మీ కథలు వినటానికి మీ చెప్పేటటువంటి మాటల్ని విని నమ్మి మోసపోయే స్థితిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు లేరు జగన్మోహన్ రెడ్డికి సీల్ అయిపోయింది ఇంకొక ఆరు నెలలు సంవత్సరం లోపు ఆయన ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తారు అనుమానం అక్కర్లా ఆయనతో పాటు మీలాంటి వాళ్ళ వెనకున్న లొసుకులు బొక్కలు కూడా ఈ లోపు బయటకు తీసి వాటిని కూడా పంపించేటటువంటి ఏర్పాటు చేయటానికి మాత్రం మీ అవినీతి చేసినటువంటి దాఖలాలు తప్పనిసరిగా బయటకు తీసి ప్రభుత్వ పరంగా చట్టపరంగా చర్య తీసుకునేటటువంటి దాంట్లో ఎటువంటి సందేహం ఉండడనేటటువంటి విషయాన్ని ఈయనే కాదు ఇక్కడ జరిగినటువంటి వాటిని అవినీతి జరిగింది రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు దానికి సంబంధించినటువంటి పూర్తి ఎవిడెన్స్ ఎవరెవరికి ఏ బిల్లుల్లో ఎన్నెన్ని లక్షలు చెల్లించారో ఏ రకంగా అవినీతికి పాల్పడి ప్రభుత్వాన్ని ప్రజా డబ్బుని దుర్వినియోగం చేసి పప్పు బెల్లాలు పంచుకు తిన్నట్టు పంచుకు తిన్నారో దీనికి సంబంధించినటువంటి పంచాయతీ రికార్డు ఇది దీన్ని తొందరలోనే పవన్ కళ్యాణ్ దృష్టికి ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకెళ్లి దీని మీద స్పెషల్ ఎంక్వైరీ వేయించి నిగ్గు తేల్చడానికి అతి తొందరలోనే సిద్ధంగా ఉన్నాం రా నువ్వు కాసుకొని నువ్వు ఏదో చెప్తున్నావుగా మా సర్పంచి మా పంచాయతీ మా పదవి అని చెప్పని దీంట్లో నీ నిజాయితీ నిరూపించి నీ పంచాయతీలో నీ పార్టీ తరఫున గెలిచిన వ్యక్తుల నిజాయితీ ఏంటో నీ పార్టీ తరఫున నువ్వు కొమ్ము కాసి వచ్చి నుంచి నిలబడి చేయమని చెప్పని ఒకటి చెప్తావు రెండోది ఇది కూడా రేపు దానికి కూడా పవన్ కళ్యాణ్ మంత్రి ఈ రెండింటినీ కూడా తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చోబెట్టి మంత్రి గారి దగ్గర దీని మీద స్పెషల్ ఎంక్వైరీ చేయించి జరిగినటువంటి తప్పుని ప్రజాధనాన్ని ఏ రకంగా లూటీ చేశారో పనులు చేయకుండా చేసినట్లు జనం ఖాతాలో డబ్బులేసి ఆ డబ్బుల్ని ఏ రకంగా పంచుకున్నారో అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు వాటన్నిటినీ రుజువు చేయడానికి కూడా తగినటువంటి సాక్ష్యాలు ఆధారాలు సిద్ధం చేసుకుని ఇది రెండు మూడు రోజుల్లో ఆయన అపాయింట్మెంట్ తీసుకుని దీని మీద కూడా ఏంటో నిగ్గు తేల్చడానికి సిద్ధంగా ఉన్నాం ఆయన మీద ఇంకా మాట్లాడటం కూడా అనవసరం అనిపించింది కాబట్టి నిన్న ఏదో చెప్తా ఉన్నాడు అయిపోయింది నైతికంగా ఓడిపోయాను రాజకీయంగా గెలిచానని చెప్పని ఏదో ఏదో నిన్న చెప్తున్నాను నా మీద నైతికంగా రాజకీయంగా వ్యక్తిగతంగా అన్ని రకాలుగా విజయం సాధించిన వ్యక్తిని నేను నీ వలన నువ్వు చెప్పే మాటల వల్ల నేను అపజయాన్ని ఎరగలా రెండోది అనైతికంగా నేను ఏ రోజు ముందుకు నడవల తప్పనిసరిగా నైతిక విలువలతో కట్టుబడి రాజకీయం చేస్తానే తప్ప మీలాగా ఎవడి మీద పడితే వాడి మీద ఎట్ట పడితే అట్ట కులాల మధ్య మతాల మధ్య పార్టీల మధ్య మనుషుల మధ్య ఆడవుల మధ్య మగవాళ్ళ మధ్య చిచ్చులు పెట్టేటటువంటి రాజకీయం అయితే నేను చేయను నువ్వు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా సత్య దూరం అయినటువంటి ఆరోపణలు నేను చాలా నిష్కర్షగా చెప్పగలను అయితే ఇంకా నీతో చర్చకు పొడిగించదలుచుకోలేదు కాబట్టి ఇక నీ గురించి మాట్లాడటం కూడా అనవసరం అని చెప్పిన ఈ రోజు నుంచి నువ్వు చేసే వ్యక్తిగత ఆరోపణలకి నేను స్పందించను అశోక్ బాబు బాగా గుర్తుపెట్టుకో నువ్వు ఏదన్నా పిత్యాసాలు వేసే ఆలోచన చేస్తే దానికి ఏ రకంగా ప్రభుత్వ పరంగా మేము రియాక్ట్ కావాలో ఆ రకంగా రియాక్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అదొకటి గుర్తు పెట్టుకోమని చెప్పిన అశోక్ బాబుకి హితవు పలుకుతూ ఇంకెప్పుడు ఇట్లాంటి చౌకబార ఆలోచనలు చేయొద్దని చెప్పని చెప్తూ ఇంకొకటి ఇతను పత్రిక బ్యానర్ ఐటెంలో రాసుకొచ్చాడు బట్టి ప్రోళ్ళు టీడీపీ బరి టేకింగ్ పని కూడా మేము ఖండించకపోతే మేము పార్టీ ద్రోహం జరిగింది జరిగిందేంటో తెలుసా చూసాడా ఈడు అసలు ఉన్నాడా ఏమి మాట ఇది దీనికి ఏం జరిగిందో ఒక్కసారి మీకు ఆ వీడియో చూపిస్తాను మీరు చూసి ఏం చెప్తారో ఒక్కసారి వెనక నుంచున్నాడు నా వెనక నుంచుని ఎస్ఐలు సిఐలు నన్ను ఇంట్లోకి నెట్టే ప్రయత్నం చేస్తుంటే నా వెనక ఉన్నటువంటి వ్యక్తి చెయ్యిని తీసి నా కుడి చేయి ఇట్లా పట్టుకుంటే కుడి చేయి పట్టుకోబోతున్నాడు మీకు ఉంగరం కూడా దాంట్లో కనిపించింది తాళ్ళు కూడా దాంట్లో కనిపించింది కాశీ తాళ్ళు చూడండి నేను పట్టుకుంటే నా కుడి చేయి పట్టుకుని నన్ను బయటకు లాగుతున్నాడు పోలీసులు లోపలికి నెట్టు ఉంటే ఆ నేపథ్యంలో ఎస్ఐ ఏం చేశాడు నగరం ఎస్ఐ తాండవ కృష్ణ చేయిని పట్టుకున్నాడు పట్టుకుని నా చెయ్యి విధులిచ్చేటటువంటి పరిస్థితుల్లో ఆ ఎస్ఐ చేయి పట్టుకుని లాగేశాడు తాండవ కృష్ణ ఇది జరిగితే వీడు రాసింది ఏంటండి ఏమాత్రం అన్న రాసిన దానికి ఈ పేపర్లో ఫోటోకి సంబంధం ఉందా ఎంత స్పష్టంగా నా చేయి చూపిస్తున్న చూడండి తాండవ చేపట్టుకోవటం అయితే ఇలాంటి ఫేక్ ప్రచారం చేసి ఏదో బూడిది పూసి మళ్ళీ పోలీసులకి మాకు మధ్యలో ఏదో పెట్టాలని చెప్పని చేసే ప్రయత్నం దీని మీద మేము స్పందించాల్సినటువంటి అవసరం ఉంది పోలీసులు పరంగా ఈరోజు ఏదో డిఎస్పీ గారు ఏదో ఖండించారని చెప్పని చెప్పుకొచ్చారు వాళ్ళు వాళ్ళ పరంగా వాళ్ళు చేసి ఉండొచ్చు మా పరంగా మేము మా పార్టీని దూషించాడు కాబట్టి ఈ రకంగా దాని మీద కూడా మేము రియాక్ట్ అయ్యి ఇప్పుడు స్పందించాల్సినటువంటి అవసరం వచ్చింది దీని మీద తప్పనిసరిగా లీగల్గా ప్రొసీడ్ అయ్యి ఈ పేపర్ యాజమాన్యానికి ఇక్కడ ఉన్న రిపోర్టర్ మీద కూడా మేము రేపు లీగల్గా నోటీస్ ఇష్యూ చేయబోతున్నాం లీగల్ నోటీస్ ఇచ్చి దీనికి ఏం సమాధానం చెప్తారో చూసి అవసరమైతే డిఫర్మేషన్ కేసు కూడా కోర్టులో ఫైల్ చేయడానికి మేము ఈ విలేకరు మీద కావచ్చు ఈ పత్రిక యాజమాన్యం మీద కావచ్చు డిఫర్మేషన్ కూడా ఫైల్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసి ఇలాంటి ఫేక్ బతుకులు బతకద్దు ఇప్పటికైనా మంచిగా వాస్తవాల్ని నిజంగా బయటపెట్టి మాట్లాడి ప్రజల మన్ననులు పొందడానికి ప్రయత్నం చేయండి తప్ప ఊనే ఇలాంటి అవాకులు చవాకులు లేనటువంటి కృత్రిమంగా సృష్టించి లబ్ధి పొందాలని చూసే ఆలోచన మాత్రం నెరవేరదు మళ్ళా చెప్తున్నా ఇంకొక పదిహేను ఇరవై సంవత్సరాల వరకు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని కదల్చగలిగే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏ ప్రతిపక్షానికి లేదు అసలు ప్రతిపక్షమే లేదు ఇంకా ప్రతిపక్షం ఏముంది కానీ ఇక్కడ కాబట్టి దయచేసి ఇక నుంచి అయినా మంచి విమర్శలు సద్విమర్శలు చేయండి ప్రజలు నమ్మే విధమైనటువంటి విమర్శలు చేయండి ఆ రకంగా చేసి మా తప్పుల్ని ఎత్తి చూపండి లేదా మా ప్రభుత్వం చేసేటటువంటి తప్పులు ఏదైనా ఉంటే మీరు బాధ్యతమైన ప్రతిపక్షంగా ఆ తప్పుల్ని వెలికి ప్రజల్లోకి తీసుకురండి దానికి మేము ఏదైనా తప్పు చేస్తుంటే దాన్ని కరెక్ట్ చేసుకుంటాం లేదనుకుంటే మీ విమర్శల్ని మిమ్మల్ని మడిచి ఎక్కడో పెట్టుకొని పక్కన నెట్టేస్తాం తప్ప మేమైతే మీ చెప్పేటటువంటి దానికి భయపడి తల ఉంచుకునే పరిస్థితి అయితే ఉండదనే విషయాన్ని స్పష్టంగా తెలియచేస్తూ అది ఇంకా మీరు ఏదైనా అడగ